జై శ్రీమన్నారాయణ. ఈరోజు పదవ పదవ రోజు మహాపాదయాత్ర మద్దిపాడు నుండి స్టార్ట్ చేయడం జరిగింది. నిన్న తొమ్మిదవ రోజు మహాపాదయాత్రలో భాగంగా మా చిరకాల మిత్రుడు, మా తోటి ఫ్యాకల్టీ, సీనియర్ హిస్టరీ ఫ్యాకల్టీ, హైదరాబాద్లో ఈరోజు పలు కోచింగ్ సెంటర్ల డైరెక్టర్లు అందరూ కూడా ఒకప్పుడు వారి డ్రీమ్స్ సంస్థలో పనిచేసిన వారే. ఎంతోమంది ఫ్యాకల్టీలని కోచింగ్ సెంటర్ డైరెక్టర్గా మార్చిన మహమ్మద్ రఫీ గారు నిన్న గుంటూరు నుండి గుంటూరు నుండి మద్దిపాడు వరకు దాదాపు వంద కిలోమీటర్ల దూరాన్ని ప్రయాణించి, కేవలము ఈ యాత్రలో నాలుగు అడుగులు నడవాలనే ఉద్దేశంతో గుంటూరు నుండి ఇక్కడ ఒక ప్రయాణించారు. ప్రయాణించి మాతో పాటు యాత్రలో నాలుగు కిలోమీటర్లు నడవాలనుకున్నారు. కానీ వర్షం, వాతావరణం అనుకూలించకపోవడంతో నడవలేకపోయారు. వచ్చి కలిసి మమ్మల్ని కలిసి మాకు ఫ్రూట్స్ అందించి ఈ యాత్రలో వారు కూడా కొంత పార్టిసిపేట్ చేసి చేయడం అనేది చాలా సంతోషదాయకం. దాదాపు వంద కిలోమీటర్ల దూరాన్ని కేవలం ఈ యాత్ర కోసం వచ్చి ఇందులో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషం. సో రఫీ సార్కి ధన్యవాదాలు. వారిని కూడా, వారిని వారి కుటుంబ సభ్యులని వెంకటేశ్వర స్వామి చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. గోవిందా.